డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పలు ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను అందరినీ ఆకట్టుకున్నాయి. శుక్రవారం ఏలూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించిన స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ ప్రభుత్వ స్టాల్స్ ను రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార, పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా joint collector P Dhatri Reddy, D R O V Visweswararao, Eluru R D O M Achyuta Ambareesh సందర్శించారు. వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ, జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, పశుసంవర్ధక శాఖ, సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ, బీసీ కార్పొరేషన్, పౌర సరఫరాల సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్లో ఆయా శాఖల ద్వారా అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ప్రగతిని ప్రదర్శించారు. వివిధ ప్రభుత్వ శాఖలు ఏర్పాటు చేసిన స్టాల్స్లో వ్యవసాయ రైతు సాధికార సంస్థ, ఉద్యానవన శాఖ, ఐసిడిఎస్ ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచాయి. నాలుగవ స్థానంలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ నిలిచింది. ఈ సందర్భంగా ఆయా శాఖాధికారులకు రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి మెమెంటోలను అందజేశారు.
చేపట్టమైనది. లక్షల పనులు పురోగతిలో ఉన్నవి. సంగం ప్రాజెక్టు కుడి ప్రధాన కాలువ పనులు తొంభై రెండు కేవీ కత్రి కే కే ఉపకేంద్రాలు ఏర్పాటు చేశారు. ముప్పై ఏడు పాయింట్ ఐదు ఆరు కోట్ల గృహాలు ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ.
ట్వంటీ పర్సెంట్ వస్తుంది సార్ ఇస్తాం
మరి వాటర్ లాగింగ్ ఏరియాస్లో కూడా వస్తుందా?
వాటర్ సార్. ర్యాట్కి ఎగ్నెస్ట్ దానికి హెక్టార్కి చేసుకునే వాళ్ళు సార్.
అది మీరే ఇస్తారా?
ర్యాట్కి control sir, wire mesh
ఇప్పుడు two years old plant
and with eight to nine leaves and three to four feet height sir. Even కేరళలో సెలైన్ సార్,
ఇప్పుడు మా సైడ్ వస్తుంది. అంటే మా నేటివ్ ఏంటంటే మామూలుగా కూచిపూడి డ్యాన్స్ ఉంది కదా అక్కడ.
పెద్ద స్మెల్ కోకోనట్ లాగా అంత అడ్వర్స్ స్మెల్ కానీ ఉంటుంది. డెసికేటెడ్ కోకోనట్ తర్వాత దాంతో ఈ కొబ్బరి మన దగ్గర ఫిఫ్టీన్ మెట్రిక్ టన్స్ ప్రిపేర్ చేశారు మ్యాంగో సార్. చిన్న రసాలు మొన్ననే యూనిట్ మనం ఇచ్చాము సార్. అంటే ఇది అంటే ఫిఫ్టీ పర్సెంట్ డార్క్ చాక్లెట్ సార్. వీళ్ళకి వీళ్ళకి కూడా చేసుకోవచ్చు మన ద్వారకా తిరుమల సాయిల్స్ కన్నా బాగుంది.
మరి ఎనిమల్స్ ఎనిమల్స్ అయ్యి పట్టు బ్రహ్మాండంగా వచ్చింది. చివరికి మొత్తం ఓన్లీ better.
ఈరోజు లంచ్ అయిపోయిందమ్మా. అంటే ఎంత ఎంత పెద్ద కాస్ట్ ఎక్కువైద్దాము?
ఇరవై సెంట్లు సార్ ఇది.
మీకు కావాలంటే మా పొలం అందరూ అదొకటే కాకుండా ఇంకా చాలా అగ్రికల్చర్ ఎలా మంచి పద్ధతి. నేను మా మనవరాలు కొట్టి ఎంత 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 ఉంటుంది చెప్పు. Paint stitching, you have to improve it.
యాక్చువల్గా లోకల్ టెంపుల్స్ దగ్గర మనం ప్రమోట్ చేస్తున్నాం మేడం.
దీన్ని ఇంప్రూవ్ చేయాలి.
That మనం గ్రీన్ ఇనిషియేటివ్స్లో సర్క్యులర్ ఎకానమీలో భాగంగా ఇలాంటి ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్
ముందే డిప్ చేసి స్మూత్ వచ్చేటట్టు you have to do some research.
Success stories కూడా.
Oh Punganur Punganur cross breed ఇది. పుంగనూరు వర్సెస్ షో పీస్ లాగా
పక్క పక్క
ఏర్పాటు చేసినటువంటి ఉత్తమ స్టాల్స్ పంపిణీ జరిగింది.
బ్రీడింగ్ పాయింట్. ఇట్లా.